Hi friends, welcome back to my new video. ఈరోజు మనం ఒక కొత్త వీడియోని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అదేంటంటే మా అటవీ ప్రాంతంలో చాలా రకాల వనరులు అయితే ఉన్నాయన్నమాట. వాటిలో ఒక దాని గురించి అయితే ఇప్పుడు చెప్పబోతున్నా. దీన్నే టంగిన పిక్కలు అంటారన్నమాట. ఇవి ఎక్కువగా సమ్మర్లో దొరుకుతాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. వీటి గురించి చాలామందికి తెలియదు, అందుకోసం నేను వీడియో అయితే తీస్తున్నాను. ఈరోజు అయితే ఆ వీడియోని మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. అటవీ ప్రాంతంలో అయితే ఉంటాయి. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళి వాటి గురించి మనం ఈ వీడియోలో చూపిస్తాం మీకు. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ కొండకైతే మనం వెళ్ళాలి ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొండకైతే వచ్చాను. మా సైడ్ కొండ అని పిలుస్తాం అనమాట. చూసుకోవచ్చు, ఇదంతా కొత్తగా చేసినటువంటి పోడ్లు అనమాట ఇవి. ఇక్కడ నుంచి సుమారు 3 కిలోమీటర్లు ఉంటుంది మేము చేసే పోడుకైతే. ఇప్పుడైతే మా కొండ ప్రాంతం అయితే మొత్తం పచ్చదనంతో ఉండదు, మొత్తం ఆకులన్నీ రాలిపోయి ఉంటాయి అన్నమాట. చూసుకోవచ్చు ఎలా ఉందో, చూసారు కదా, చాలా భయంకరంగా ఉంది. ఈ ఏప్రిల్ మే నెలలో ఇలాగే ఉంటుంది. ఆల్మోస్ట్ అయితే రీచ్ అయిపోయాను అనమాట. బ్యాక్ సైడ్ చూసారు కదా, వే కనబడుతుందా? ఇంకొంచెం పైకి వెళ్తే మేము సాగు చేసే కొండపోడు అయితే వస్తుందన్నమాట. అక్కడైతే జీడి మొక్కలు వేసాము. అవి ఎలాగున్నాయో చూడలేదు నేను కూడా, చాలా మంత్స్ అవుతుంది వెళ్ళి. ఇప్పుడు అవన్నీ చూసి తర్వాత మా డాడీని అయితే ఆ చెట్లు ఎక్కడున్నా ఏంటనేది అడిగి రిక్వెస్ట్ చేద్దాం, చేసి ఆ వీడియోని అయితే మనం షూట్ చేద్దాం. Explore with Nagu channel, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. I will try my best ఇద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుద్దో. ఇప్పుడైతే మనం పైకి వెళ్ళి మిగతా కార్యక్రమం చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? మీకు అక్కడ ఏం కనబడుతుందో చెప్పండి, ఏ చెట్టు కనబడుతుందో గెస్ చేయండి ఏంటదో. ఈ చెట్టు గురించి తెలిస్తే కింద కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయితే రీచ్ అయిపోయింది. చూసారు కదా, కనిపిస్తుందా ఖాళీ ప్రదేశం? ఆ కిందన డౌన్లో ఉందన్నమాట మేము చేసే కొండపోడు అనమాట. ఇప్పుడు అక్కడికైతే వెళ్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే మేము సాగు చేసే కొండపోడు అనమాట. జీడి మొక్కలు అయితే వేసాం ఆల్రెడీ. దీని గురించి ఒక వీడియో అయితే చేశాను. స్టార్టింగ్లో మేము పోడు ఎట్లా చేస్తాం, ఎట్లా తూగుతాం, ఇవన్నీ కూడా చేశాను అనమాట. అదైతే వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇది వరిసేను అయితే వేశారు మా నాన్న వాళ్ళు. ఇదంతా గడ్డ ప్రాంతం అనమాట. గడ్డ ప్రాంతంలో మా నాన్నగారు ఏం చేశారంటే ఒక మడిలా కట్టేసి ఇట్లా ధాన్యం అయితే వరిసేను అయితే పండిస్తున్నారు. ప్రజెంట్ అయితే కాపుకొచ్చినట్టుంది. మేము ఉడిచిన అరటి చెట్లు చూడండి. ఇట్లా ఇప్పుడే మా కొండపోడికి అయితే వచ్చానమాట. ఇప్పుడు వెళ్తున్నా మా డాడీ నేను. పైన కనిపిస్తున్నారు కదా అతనే. ఇప్పుడైతే వెళ్ళి చూద్దాం, పైకి వెళ్తాను. ప్రజెంట్ అయితే లేవనేసి అంటున్నాడు, చూద్దాం. మా నాన్నకి తెలుస్తుంది కదా మొత్తం కొండ ప్రాంతాన్ని ఒక ఆయువు పట్ల ఉంటుంది మా డాడీకి తెలుస్తుంది. ఎక్కడెక్కడ ప్లేసెస్ చాలా ఉంటాయి కదా వాళ్ళు, ఎందుకంటే ఎక్కువ నిరంతరం అడవి ప్రాంతాలు అంటే కష్టపడతారు కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుస్తాయి కాబట్టి. ఇప్పుడైతే తీసుకెళ్తున్నాడు, వెళ్దాం. ఇక ఇక వెళ్ళిపోతున్నాడు. ఇంట్రడ్యూస్ చేస్తాలే మా నాన్నని, వీడియోలో కూడా వస్తాడు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఇగో మా కాపలాకి మా డాగ్సే మా నాన్నకి తోడనమాట. ఇవన్నీ చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటాయి, ఏ వచ్చినా అస్సలు వదిలిపెట్టవు. ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఇదే మా వాళ్ళు ఉండబోయే హౌస్ అనమాట. వర్షాకాల సీజన్లో ఏవైనా పంటలు వేస్తారు కదా, ఇక్కడే ఉంటారనమాట. ఉండి ఆ వ్యవసాయాన్ని మొత్తం కాపుకొచ్చే వరకు, మొత్తం అంతా పంట చేతికొచ్చే వరకు ఇక్కడే ఉండి ఈ పోడిని మొత్తం ప్రొటెక్ట్ చేస్తారు మా వాళ్ళు.
ఇది ఇప్పుడు కోతకు వచ్చారు
ఏంటవి <laughs>
అదే
అవును కదా. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడే మా నాన్న చెప్తున్నారు, చూసారు కదా ఇక్కడ పంట అయితే వేశారు వీళ్ళు, మొత్తం అంతా తినేసి ఏంటంటే కొండ గుర్రపోతలు అంటారంట అట్లే. చూడండి అడుగులు ఎలాగున్నాయో, మొత్తం పంట మొత్తం తినేసాయి, అరటి మొక్కలతో సహా తినేసాయి చూడండి. ఇది వేరే వాళ్ళ పూడు అనమాట. ఇది చూసుకోండి ఎలా పెద్ద పెద్ద అడుగులు ఉన్నాయి ఇవన్నీ. ఇదిగోండి కొండ గుర్రపోతులు అంట, ఈ మధ్య వచ్చే అంట ఇటువైపు. సాధారణంగా మా సైడ్ జంతువులే ఉండవు, కానీ అంతే మేతలు లేక ఇలా వచ్చేస్తున్నాయి అన్నమాట. చూడండి ఓవరాల్ కొండపోళ్ళు ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్ ఎక్కడా దొరకట్లేదు ఫ్రెండ్స్. అన సీజన్లో వచ్చిన ఎదిగితే ఎలా ఉంటుందో చెప్పండి. మా నాన్న నేను ఇగో తిరిగేస్తున్నాం, కొండ మొత్తం తిరిగేస్తున్నాం, ఎక్కడ దొరకట్లేదు. మొత్తం అంతా చూసారుగా ఎలా ఉన్నాయో, ఎక్కడ పచ్చదనం అనేదే లేదు. మాకు లక్కీగా ఒక్క చెట్టు దొరికినా దాన్ని మీకు చూపిస్తాను, ఓకేనా? అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. కనిపిస్తున్నాయి కదా చెట్లు, వే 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 వే. ఫ్రెండ్స్ ఇగోండి ఇట్లా ఉన్నాయి, కాలిపోయాయి మొత్తం అంతా. మనం అన్ సీజన్లో వచ్చాం, ఏం చేస్తాం. చూసారా చిన్న అడ్డపిక్కలు అంటారు కదా, సేమ్ అట్లాగే ఉంటాయి. ఇగో ఫ్రెండ్స్ చెట్టు అయితే చూసుకోండి ఎలా ఉంది చెట్టు ఇది. అయ్యో చివరన ఒకటి ఉంది, దాన్ని ఇప్పుడు తెంపే ప్రయత్నం
ఇవన్నీ అయ్యా చెట్లు.
చేయబోతున్నాం. దీన్ని తెంపే ప్రయత్నం చేయబోతున్నాం మనం. ఓకే, ఇవన్నీ ఆ చెట్లు అన్నమాట, టంగిన చెట్లు ఇవన్నీ నేనా. కానీ ఇప్పుడు వేసవి కదా, కాలిపోయింది మొత్తం అంతా. మా డాడీ మా నాన్నగారు అయితే చెట్టు అయితే ఎక్కుతున్నారో దానికోసం తెంపే ప్రయత్నం చేస్తున్నాడు. తీ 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 తీ. చూసుకోండి ఇదే టంగిన పిక్కలు ఇలా ఉంటాయన్నమాట. చూసుకోవచ్చు ఎలా ఉన్నాయి.
అడ్డ పిక్కల్లా ఉంటాయి సేమ్. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే.
టేస్ట్ సూపర్.
వీటిని వేపుకొని అంటే కళాయిలు బాగా వేపిన తర్వాత బ్లాక్గా అవుతాయి అనమాట.
తినాలి.
అయిన తర్వాత ఈ లోపల వీటి లోపల వైట్గా ఉంటుంది అనమాట పలుకు. అది తింటే చాలా బాగుంటుంది. ఇగో ఇవే అవి. మనం అయితే అన్ సీజన్లో వచ్చాం, మొత్తం అన్నీ రాలిపోయాయి. మనకు దొరికినవి అయితే ఇవే, వీటితోటే సరిపెట్టుకుందాం, ఓకేనా? మా డాడీ కొన్ని దొరికాయి, అవి అయితే ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇగో ఇవే ఇవే. వీటిని కొంచెం ఇట్లా కొట్టిన తర్వాత ఫ్రెండ్స్ ఇక చూసారా ఇలా ఉంటాయన్నమాట పలుకులు, తెల్లగా ఉంటాయి. వీటిని బాగా వేపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. చూసుకోవచ్చు ఎలాగ దొరికాయి మన అదృష్టం ఉండి. అన్ సీజన్లో వచ్చాం కానీ బాగా ఒక కొన్ని. ఇప్పుడైతే మనం వీటిని టేస్ట్ అయితే చేద్దాం. ఎలా ఉన్నాయో తిని మీకు చెప్తాను. బాగానే ఉన్నాయి. అదే చెప్పాను కదా, ఇప్పుడు వీటిని బాగా వేపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటాయి. సేమ్ జీడి పలుకులు ఎట్లా ఉంటాయో అంత టేస్ట్ వస్తుంది అన్నమాట ఇవి.
జీడిపప్పు అంటాను.
ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope ఈ వీడియో కనుక నచ్చిందనుకో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా నేను బెటర్గా చేయడానికి ప్రయత్నిస్తాను వీడియోస్. ఇంకా చాలా వీడియోస్ వస్తాయి నా నుంచి. మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరి నాన్న బాయ్ చెప్పు.
బాయ్.